నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు astrologer, tarot reader Anupama Adupa గారు ఉన్నారు. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చాలామంది బాధపడుతున్న విషయం ఏంటి అని అంటే లోన్స్ కానీ అప్పులు, అంటే అది మనం లోన్ వైజ్గా తీసుకున్నా, ఈఎంఐ వైజ్గా తీసుకున్నా, లేదు వేరే వాళ్ళ దగ్గర నుంచి క్యాష్గా అంటే చేతి దగ్గర నుంచి తీసుకున్నా అవి అప్పుల కిందే మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము.
అవును. అవును.
సో ఇవేమవుతుంటాయి అంటే ఒకసారి మనం కడతాము అని తీసుకుంటాము, కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే కట్టలేని సిచ్యువేషన్స్, ఆ టైంకి అమౌంట్ అరేంజ్ అవ్వకపోవడము, లేదు ఇంకా ప్రెషర్స్ ఎక్కువ అవ్వ అవ్వడము అట్లా ఉంటుంది.
అవును.
ఇంకొకటి ఏంటి అని అంటే ఒక దగ్గర తీసుకున్న అప్పు తీర్చడానికి ఇంకొక దగ్గర అప్పు చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తుంటాయి.
అవును.
సో ఇట్లాంటివన్నీ క్లియర్ అవ్వాలి అని అంటే మనం ఏం చేయొచ్చు అంటారు? దానికి ఎలాంటి రెమెడీస్ అయినా ఉంటాయా? సో ఈ డెబిట్స్ అన్నీ క్లియర్ అయిపోయి తొందరగా క్లియర్ అవ్వాలంటే ఏం చేయాలంటారు?
ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆహ్, రుణం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే, ఆ పర్టిక్యులర్ పర్సన్‌కి ధనయోగాల కంటే కూడా రుణ జాతకం అని చెప్పేసి చెప్పుకోవచ్చనమాట.
ఓకే.
అంటే ఇక్కడ మనకి షష్ఠ భావము మనకి రుణాల కోసం మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం. సో, ఈ రుణాలకి సంబంధించి షష్ఠ భావం సూపర్ యాక్టివ్ అయిపోయిందనుకోండి, అక్కడ కొద్దిగా గ్రహాలు ఆహ్, ఇప్పుడు షష్ఠాధిపతి ష- వెళ్ళి షష్టంలో కూర్చొని ఉంటే ఎక్కువ రుణాలు చేసే ఆస్కారం పడదు వాళ్ళకి. అదే అష్టమాధిపతి షష్టంలో ఉన్నారనుకోండి, సడన్ గా అప్పు చేయాల్సి వస్తుంది.
ఓకే.
అండ్ మనకి ధనానికి సంబంధించిన భావాలు కొద్దిగా అఫ్లిక్షన్ అయినా, అంటే పాడైపోయిన పాపగ్రహాలతో కలిసి ఉన్న ధన అంటే డబ్బు వస్తూ ఉంటుంది కానీ ఎక్కడ ఖర్చు అవుతుందో తెలియదు అనమాట. అలాంటి పరిస్థితులు కూడా కొన్ని మనం చూస్తూ ఉంటాం.
ఓకే.
అంటే పర్ మంత్ రెండు లక్షలు సంపాదిస్తూ ఉన్నారు అనుకుందాం యావరేజ్ గా. నెల తిరిగేసరికి వాళ్ళకి ఈఎంఐస్, మీరు అన్నట్టు ఈఎంఐస్ పే చేసే పే చేసేసుకొని మళ్ళీ అడిషనల్ గా అప్పు చేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటే వాళ్ళ జన్మ జాతకంలో ధనయోగాస్ కంటే కూడా రుణయోగాస్ ఎక్కువ యాక్టివేషన్ లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట.
అవును.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే జలతత్వ రాశులు ఎక్కువ యాక్టివేషన్ లో ఉన్నా కూడా డబ్బులు నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోతూ ఉంటాయి.
ఓకే.
ప్రాపర్ ప్లానింగ్ లేకుండా ఇలా జరిగే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అనుకోండి, దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్ ఉంటే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఈ పర్టిక్యులర్ టైం పీరియడ్ నాకు ఎలాగుంది, నేను ఒకవేళ ఈఎంఐ తీసుకుంటే నేను క్లియర్ చేసుకోగలనా లేనా, లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ పేరు పైన కంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన బాగుందనుకోండి, అలా షిఫ్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దానివల్ల కూడా మనకు కొద్దిగా
అంటే తీసుకునే టైంని ఇప్పుడు తీసుకునే టైంని బట్టి కూడా మనము క్లియర్ చేయడం అట్లాంటిది
ఆ తెలిసిపోతుంది మనకి చార్ట్ లో. అంటే వచ్చే దశలు ఎలా ఉన్నాయి, అంతర్దశలు ఎలా ఉన్నాయి, ఈ ఈ వచ్చే దశ వల్ల వీళ్ళకి ఏమన్నా ఇబ్బందులు అవుతాయా లేకపోతే అప్పు చేయవలసిన పరిస్థితి రాకుండా వీళ్ళు క్లియర్ చేసుకోగలుగుతారా అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
కుజుడు కూడా చాలా ఇంపార్టెంట్ గ్రహం అయిపోతాడు అనమాట రుణాలకు వచ్చేసరికి. కుజుడు కుజుడు చాలా స్ట్రాంగ్ ఉన్నారనుకోండి, ఉచ్చలో ఉండి ఎలాంటి పాపగ్రహ వీక్షణ లేకుండా ఉండి శుభదృష్టి పడినట్లయితే గనక వీళ్ళకి అంతగా ఇబ్బంది పడవలసిన పని ఉండదు. సో షష్ఠ భావం ఒకటి, కుజగ్రహం ఒకటి మనకి చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది అప్పులు తీసుకోవడానికి, స్పెసిఫిక్ గా రుణాలు తీసుకోవడానికి. పాపగ్రహాలతో కలిసి ఉండి కుజుడు నీచలో ఉన్నా కూడా మనకి అప్పులు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అలాంటి దశ అంతర్దశలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా, అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, సడన్ గా ఏదో ఫ్యామిలీలో మెంబర్స్ కి హెల్త్ పాడైపోవడము, దానివల్ల వీళ్ళకి సడన్ గా డబ్బులు ఖర్చు అయిపోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇవి కొద్దిగా మనము జన్మజాతకం పరిశీలన చేసుకున్న తర్వాత అప్పులు తొందరగా క్లియర్ అవ్వాలి అంటే గణపతి రుణ విమోచన స్తోత్రం ఒకటి ఉంటుంది.
ఓకే.
అది ఉదయం మూడింటికి నిద్ర లేచి, అంటే ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే మూడింటికి మా వల్ల అవ్వదండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు నమ్మకంగా ఉదయం మూడింటికి నిద్ర లేచి రెగ్యులర్ గా మనం స్నానం అవన్నీ చేసేసుకున్న తర్వాత గణపతి రుణ విమోచన స్తోత్రం గనక గరిక పెట్టి, స్వామివారికి గరిక అంటే ఇష్టం కదా, గరిక పెట్టి అటుకులు బెల్లం పెట్టి ప్రసాదంగా ఆ బుధవారం రోజు మొదలు పెట్టుకొని, బుధవారం ఉదయం మూడింటికి మొదలు పెట్టుకుంటే straight forty eight days break లేకుండా కంటిన్యూస్ గా చేసుకొని మనము అప్పు తీరాలని చెప్పేసేసి రుణ విమోచన స్తోత్రం ఒకటి ఉంటుంది, అది రెగ్యులర్ గా పఠనం చేయడం ఒకటి. అండ్ మనకి అప్పు తీరాలంటే మనకు కూడా డబ్బు కలగాలి కదా, సో ఆ డబ్బు కలగాలి కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన, గణపతితో పాటు లక్ష్మీదేవి ఆరాధన చేసుకుని గోవుకి గ్రాసం పెట్టి నల్ల మనకి నవధాన్యాలు కొద్దిగా దానం చేసుకుంటూ ఉండి రెగ్యులర్గా గోవుకి గ్రాసం పెట్టి లక్ష్మీదేవికి స్పెసిఫిక్గా మనకి ఆవు నెయ్యితో దీపం పెట్టుకొని కనకధార స్తోత్రం గనక పఠనం చేసుకున్నట్లయితే, ఈ కనకధార స్తోత్రం కూడా ఎలా పఠనం చేయాలంటే డైలీ త్రీ టైమ్స్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
ఒకటి ఉదయము ఆరింటి లోపల ఇంట్లో పూజ అయిపోవాలి. పూజ అయిపోయి అమ్మవారి అమ్మవారికి మామూలుగా మనం దీపం పెట్టేసుకొని కనకధార స్తోత్రం చదివిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పన్నెండింటికి ఒకసారి బిఫోర్ లంచ్ ఒకసారి మనము పఠనం చేసుకుని మళ్ళీ సాయంకాలము ఆరింటికి ఒకసారి కనకధార స్తోత్రం కనుక ఇది రెగ్యులర్గా నమ్మకంగా ఫార్టీ ఎయిట్ డేస్ కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి అప్పు తీరడానికి వీళ్ళకి ఫైనాన్షియల్ సోర్సెస్ పెరిగి ఆ అప్పు తీరడానికి కొద్దిగా మార్గాలు కనిపించే ఛాన్సెస్ అన్నమాట. ఇంకా తీవ్ర స్థాయిలో ఉంది అని అనుకుంటే కనుక కందులు దానం చేసుకోవడము, దగ్గరలో ఉన్న ఆలయంలో పూజారి గారితో మాట్లాడుకుని ప్రతి మంగళవారం రోజు కుజుడికి పూజ చేసుకొని మీకు కుదిరిన ఒక మంగళవారం రోజు స్పెసిఫిక్ ఒక ఐదు మంగళవారాలు అయిపోయిన తర్వాత కుజుడికి మనము కందులు దానం చేసుకున్నట్లయితే కూడా ఈ రుణాలు తీరడానికి చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. అంటే దానం అంటే ఇప్పుడు కేజీన్నర ఇట్లా ఇస్తుంటారు కదా, ఎలా కిలో
కిలోంపావు కందులు, ఒక ఎర్ర బ్లా blouse piece, red colour blouse piece, పూలు, పళ్ళు ఏవైతే మనకి అవసరం అవుతాయో అవన్నీ తీసుకెళ్ళి మనం అక్కడ పూజారికి ఇచ్చేసి కుజుడికి స్పెసిఫిక్గా పూజ చేయించుకుని ఈ దానం ఆయనకి ఇచ్చినా కూడా మనకి కొద్దిపాటిగా చేయొచ్చు.
అన్నీ ఒక ఐదు మంగళవారాల తర్వాత ఇమ్మంటారు.
ఐదు మంగళవారాలు, ఏడు మంగళవారాలు ఇలా చేసుకున్నా కూడా వీళ్ళకి రుణాలు తీరడానికి ఒక మార్గం కనిపిస్తుంది.
ఓకే.
జన్మ జాతకం పరిశీలన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము అప్పు మనది రుణ జాతకమా ధనయోగ జాతకమా అని తెలుసుకోవడానికి మెయిన్ మనకి ఇక్కడ హెల్ప్ అయ్యే పాయింట్స్ ఇవే అన్నమాట.
ఓకే.
అవి తెలుసుకున్న తర్వాత మనం అంటే కొన్నిసార్లు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉండి కూడా మనం చేయలేం కాబట్టి ఈ పూజలు చేసుకునడం వల్ల వీళ్ళకి హెల్ప్ అవుతుంది.
అవును. ఓకే. మా కిరణ్ టీవీ ప్రేక్షకులకి చాలా చక్కటి రెమెడీస్ తెలియజేశారు. Thank you so much ma'am.
నమస్తే అండి.
చూసారు కదా, మీరు మేడంని కలవాలి, లేదు జాతక పరంగా ఎట్లాంటి సమస్యలతో అయినా బాధపడుతూ మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.